ఈ మహాశివరాత్రితో ప్రయాగరాజులో జరుగుతున్న మహాకుంభమేళ 45 రోజుల పండుగ ముగిసిపోయింది. కుంభమేళలో స్నానం చేసినంత మాత్రం చేతనే చేసిన పాపాలు పోతాయా అని అనేక మంది అల్ప బుద్ధితో వాగ్వివాదం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రశ్నని హిందువులు కానివారు కనుక ప్రశ్నిస్తే వారికి చెప్పాల్సిన అవసరము, దాని ప్రాముఖ్యత తెలియచేయవచ్చు. కానీ ఎక్కువ శాతమైన హిందూ మతద్రోహులు, భారతదేశ చరిత్ర తెలియని వారు, నాస్తికులు, హిందువులము అని చెప్పుకోవడానికి సిగ్గుపడేవారు, హిందూ జాతిని నాశనం చేయాలని స్వార్థంతో విదేశీ తొత్తులుగా బతుకుతున్నవారు గత 45 రోజులుగా పాట పాడుతున్నారు. కుంభమేళల ద్వారా, పుష్కరాల ద్వారా దేశానికి ఏ రకమైన లాభం, దేశాభివృద్ధికి ఇది లాభమా నష్టమా గమనిద్దాం. ఈ సందర్భంలో నాకు తోచినది మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. 45 రోజులుగా ఎవరిని పలకరించినా కూడా కుంభమేళా విశేషాలను గురించే ప్రస్తావించేవారు. దృశ్య శ్రవణ మాధ్యమాలు, వార్తాపత్రికలు ఈ మేళాను గురించి ప్రస్తావించాయి. ఈ రోజు దాకా పుణ్యస్నానాలు సుమారుగా 60 నుండి 65 కోట్ల ప్రజలు చేయటం జరిగింది. గమనించటానికి మన ఇంట్లో ఏదేని కార్యక్రమానికి 100 మంది అతిథులు వస్తేనే మనము ఏ రకంగా ఏర్పాట్లను చేయవలసి ఉంటుందో, అటువంటిది ఒక రాష్ట్రంలో ఒక ప్రాంతానికి 65 కోట్ల మంది ప్రజలు వస్తే ఏర్పాట్లు ఏ విధంగా ఉండాలి? అసలు అంతమంది ఎందుకు వస్తున్నారు? కారణం, హిందూ జాతి తమ మనుగడకు పుణ్యం, పాపం, కర్మ, మరుజన్మ, సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలు అనే వాటిని ప్రమాణంగా చేసుకుని యుగాలుగా మనుగడ సాగిస్తున్నారు. ఈ పుష్కరాలు, కుంభమేళలు అనాదిగా మనకు స్వాతంత్రం రాకముందు కూడా జరుపుకున్నాము. మనని బానిసలుగా చేసి మన ధర్మానికి మతానికి కూడా సంబంధం లేని తెల్లదొరలు కూడా ఈ కార్యక్రమాల వ్యవహారంలో ఏ రకమైన ఇబ్బందికరమైన మాటలు చేయలేదు. కానీ స్వేచ్ఛా జీవితాన్ని ప్రారంభించిన తదుపరి మనం మన వాటిని గురించి, మన వారిని గురించి అనేక రకమైన విమర్శలను గుప్పిస్తున్నాము. పాప ప్రక్షాళన కోసం ఈ నదీ స్నానం చేయాలి అన్నారు. పాపం అనగా తప్పు, పుణ్యము అనేవి ఈ రెండూ కూడా బ్రహ్మ పదార్థాలే. పాపం అంటే తప్పు అంటే ఏమిటి?
తప్పు అంటే సమాజం ఏర్పాటు చేసుకున్న నియమ నిబంధనలను విస్మరించి వారు చేసిన పని ద్వారా సమాజానికి కానీ మానవాళికి కానీ కష్ట నష్టాలు వాటిల్లి దాని ద్వారా జాతికి నష్టం కలిగితే దానినే పాపము, తప్పుగా భావించవచ్చు. సరే, ఈ నదీ స్నానానికి మనం చేసిన తప్పులకు ఏ రకమైన స్వారూప్యము? ప్రతి ఒక్కరికి ఒక అంతరాత్మ ఉంటుంది. అది మనం చేసిన కార్యక్రమాల మీద ఎప్పటికప్పుడు అది మంచిదా కాదా అని చెబుతూనే ఉంటుంది అంటారు. పైకి ప్రకటించకపోయినా కూడా ప్రతి ఒక్కరును ప్రక్షాళన పొందాలి అని కోరుకుంటూ ఉంటారు. మరి వారికి మార్గం ఏమిటి? ఈ రకమైన స్నానాలు చేయాలని పూర్వీకులు చెప్పడం జరిగింది. దీనిని మనం గుడ్డిగా నమ్మాలా? మన ధర్మంలో ఏ పని చేసినా కూడా స్థూలంగా ఒక ముఖ్య ఉద్దేశ్యము, ధర్మ సూక్ష్మము నిమిడీకృతమై ఉంటుంది. అది తెలుసుకొనవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇంటి దగ్గర పంపులో నీరైనా, బావిలో నీరైనా, పిల్ల కాలువలో నీరైనా, గంగలో నీరైనా కూడా నీరే కదా. మరి ప్రత్యేకత ఏమిటి? గత 45 రోజులుగా మహాకుంభమేళలో జరిగిన వ్యాపార వ్యవహారాలను గమనిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. 130 కోట్ల జనాభా కలిగిన మన దేశ ప్రజల్లో 60 నుండి 65 కోట్ల మంది ప్రజలు ఈ స్నానాలు ఆచరించారని, కనీసము 4 లక్షల కోట్ల వ్యాపారము ఆ ప్రాంతంలో జరిగిందని విశ్లేషిస్తున్నారు. దీనిని బట్టి చూస్తే పూర్తి దేశంలో ఎంత వ్యాపారం జరిగిందో ఆలోచించాలి. అంటే ఆ ప్రాంతంలోని జీవన ప్రమాణాలు ఒక్కసారిగా పెరిగి వారి వారి ఆర్థిక పరిస్థితులు స్థిరపడ్డాయి. ఉదాహరణకు ఒక వ్యక్తి రమారమిగా 10,000 రూపాయలను వెచ్చించడం జరిగింది. ఇంటి నుంచి ప్రయాణమై తిరిగి వచ్చే వరకు అతను ఏ రకమైన సేవలను పొందవలసి ఉంటుందో గమనిస్తే ప్రయాణానికి రైలు, బస్సు, హోటళ్ళు, వసతి గృహాలు, భోజనాలు, చిరుతిండ్లు, దానాలు, ధర్మాలు, అలా అనేకమైన కార్యక్రమాలు ఉంటాయి. ఇవన్నీ ఎవరు చేయగలరు? ఆ ప్రాంతవాసులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని వారి ఆదాయ మార్గాలను పెంపొందించుకుంటారు. ఇవన్నీ సమకూర్చుకోవాలి అంటే ఉదాహరణకు ఒక మసాలా వడను తయారు చేయడానికి ఎన్ని రకాల పదార్థాలు అవసరమైతే ఉంటాయో అదేవిధంగా అనేక రంగాలు దీనిలో పాల్గొంటాయి. పెద్ద పరిశ్రమలకు సంబంధించిన ఉత్పత్తులు, చిన్న పరిశ్రమలకు సంబంధించిన ఉత్పత్తులు, చేతి పనివారు, కార్మికులు, కర్షకులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు అనేక వేల మంది దీనిలో పాల్గొని వారి ఉన్నతిని పెంపొందించుకుంటారు.
పాప ప్రక్షాళన అన్న కాన్సెప్ట్ ద్వారానే ఈ రకమైన వ్యాపారం చేయగలం. ఈ కాన్సెప్ట్ లేకపోతే ఇన్ని కోట్ల మంది ప్రజలు ఆ ప్రాంతాన్ని సందర్శించేవారా? ఆలోచించాలి. మనం ఇంట్లో నిత్య పూజలో చేసుకునే పూజ ద్వారానే, పండుగల ద్వారానే, కర్మల ద్వారానే కూడా సర్వ మానవాళి మనుగడకు మన పూర్వీకులు ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు. మనం చేసే నిత్య పూజలో పూలు, కొబ్బరికాయలు, పండ్లు, పసుపు, కుంకుమ, హారతి కర్పూరము, అగరబత్తి, కర్పూరము మనం తయారు చేస్తున్నామా? కాదు, మనం ఇతరుల నుండి పొందుతున్నాము. వారు వాటిని వేరు వేరు ప్రదేశాల నుంచి తీసుకొచ్చి మనకు అందజేస్తున్నారు. ఈ రకంగా ఈ వ్యాపారం అనేది పెరుగుతుంది. సంపదను పెంచుకొనడమే కాదు, దానిని వెచ్చించాల్సిన అవసరం కూడా ఉంది. అలా వెచ్చించడం ద్వారా దేశాభివృద్ధిలో మనం కూడా సేవ చేసిన వారిగా భావించాలి. దీనిలో కులమతాల ప్రసక్తి ఉండదు. అందరూ సహకరిస్తారు, అందరూ బాగుపడతారు. కనుక కుంభమేళే కాదు, పుష్కరాలు, జాతరలు, సమ్మక్క సారక్క జాతరలు అనేకం ఈ విధంగా జాతి అభివృద్ధికి తోడ్పడుతున్నాయి. భారతదేశం అనగా హిందూ జాతికి అనేక ఆచార వ్యవహారాలు, ఉత్తర దక్షిణాలు, తూర్పు పడమర ప్రాంతాలు, మాట్లాడే భాషలు వేరైనా వసుధైక కుటుంబంగా భావించి అదే సిద్ధాంతంపై అఖండ భారత్ ఒకటే అనే సిద్ధాంతాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రాంతాల అభివృద్ధి కొరకు మనము ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ ఇది. ప్రతి సంవత్సరము వివిధ నదులకు వచ్చే పుష్కరాల ఉద్దేశం కూడా ఇదే. గమనిస్తే ఈ పుష్కరాలు అనేవి వాతావరణాన్ని అనుకూలంగా దృష్టిలో ఉంచుకుని ఆ రోజుల్లోనే ఏర్పాటు చేయటం కూడా జరిగింది. పుణ్యపాపాలను అనే పుణ్యము పాపాలు అనేవి మనము మనసా వాచా కర్మణ ఆచరిస్తాము. కాబట్టి మన కుటుంబం, మన జాతి అభివృద్ధి కొరకు ఇటువంటి కార్యక్రమాలు చేయటం ద్వారా మనం చేసిన సహకారాన్ని పాప ప్రక్షాళనగా భావించాలి. మనకు తెలియకుండానే మనం దేశాన్ని ప్రగతి పదంలో నడుపుకుంటున్నాము. కాబట్టి మన జాతి ధర్మాల గురించి తప్పుగా మాట్లాడేవారు ఎవరైనా శిక్షార్హులే. వారికి సమయం వచ్చినప్పుడు సరైన రీతిలో మనము జవాబు చెప్పాలి. మన అభివృద్ధి ఎదుగుదలను చూచి ఓర్వలేని జాతి విద్రోహులతో కలిసి హిందూ జాతిని అవమానపరిచే వారి మాటలను మనం పరిగణలోకి తీసుకోవలసిన అవసరం లేదు. ఇది తప్పకుండా పాప ప్రక్షాళన స్నానమే అని భావించి మనము మన జాతి అభివృద్ధి కొరకు తోడ్పడాలి. సెలవు. ఈ మహా